మేము కూడా వద్దన్నాం కదా ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు వాళ్ళు అంటున్నారు మేమే మీడియా ఉన్నాం ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాము ఇందులో మీడియాతో మేము రాలా మాకు వెనక ముందు మీడియా లేవు అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా మేము మళ్ళా కొంచెం సేఫ్ ఆగితే మీ స్టేషన్లోకి వచ్చేవాళ్ళు ఎందుకు వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షం వినాలి దట్ ఇది నిజమే కాదు మీకు తెలుసు కదండి ఇప్పుడు మేము ఏం చెప్తాం జనానికి చెప్పండి